Welcome to Edisangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు నేను నగర మహిళా అధ్యక్షురాలు మట్టం రేవతి గారి ఇంట్లో ఉన్నాం. గతంలో రెండు సార్లు కార్పొరేటర్గా పోటీ చేసి అతి తక్కువ ఓట్లతో ఓడిపోయారు. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీని వదలకుండా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నారు. వారితో ముఖాముఖిగా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే.
అయితే ఇప్పుడు టీఆర్ఎస్ హవా చాలా వరకు పెరిగింది, మధ్యలో బీజేపీ హవా కూడా పెరిగింది. మీరు కాంగ్రెస్ పార్టీని వదలకుండా అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీతోనే ఉన్నారు కదా.
అవును.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి సంవత్సరం అవుతుంది. ఈ పదేళ్ల పరిపాలన టీఆర్ఎస్ తర్వాత వన్ ఇయర్ కాంగ్రెస్ పరిపాలన మధ్య తేడా ఏంటి
అంటే ఇప్పుడు ప్రజలే గమనించాలి ఒకటి ఏంటంటే
అంటే ఒక నాయకురాలుగా మీరు చెప్తే బాగుంటుంది.
మన రాష్ట్రంలో ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చిన సంవత్సరంలో ఆరు గ్యారంటీలు ఇస్తా అని చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా నాలుగు నాలుగు దాంట్లో అమలు చేశారు.
ఉమ్,
ఒకటి ఫస్ట్ ఉచిత మహిళలకు ఫస్ట్ ఎట్లా అంటే సోనియమ్మ గారు ఆలోచించి ఏంటంటే మహిళలకు ముఖ్యంగా బస్సు ప్రయాణం ఫ్రీ, అదొకటి సక్సెస్ఫుల్ అయింది.
ఉమ్, ఉమ్,
రెండవది ఉచిత కరెంటు, రెండు వందల యూనిట్ల కరెంటు, అది జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్. అయితే అమ్మ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది దాదాపుగా.
అవును అవును
ఈ సంవత్సరంన్నర పరిపాలనలో మీ వార్డులో, మనం వేరే ప్రాంతం గురించి కాకుండా మన వార్డు గురించి మాట్లాడదాం. దళిత బంధు కానీ లేదా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ మీ ఆధ్వర్యంలో ఎంతమందికి ఇప్పించారు? ఎందుకంటే ప్రభుత్వాలు మారిపోయినా కూడా కార్పొరేటర్లు గత ప్రభుత్వంలో గెలిచిన వాళ్ళకి అంత మర్యాద ఉండదు. నాకు తెలిసి ఈ ప్రాంతం నుంచి బీజేపీ వ్యక్తి గెలిచారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది.
అవును
ఒక నాయకురాలుగా ఇక్కడ ఏ అవసరాలు ఉన్నా ప్రజలకు తీర్చాల్సిన బాధ్యత మీ మీద ఉంది.
అవును.
ఈ సంవత్సరంన్నరలో మీరు ఎంతమందికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించారు?
నా డివిజన్లో దాదాపు ఒక థర్టీ మెంబర్స్ వరకు సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వడం జరిగింది. రీసెంట్లో మొన్న పన్నెండు మందికి అట్లా కళ్యాణ లక్ష్మి మా చేతుల మీద ఇప్పించినాము. షబ్బీర్ అలీ సార్ వచ్చినప్పుడు తీసుకున్నాం మేము.
అవును, ఓకే.
ఇప్పుడు మా డివిజన్కు డివిజన్ కూడా పదిహేను లక్షలు అట్లా శాంక్షన్ చేశారు షబ్బీర్ అలీ సార్ గారు. ఏంటంటే ప్రజలు గమనించాల్సింది బీఆర్ఎస్ లో ఉన్నప్పుడు ఎంత ఏం జరిగింది అభివృద్ధి, ఇప్పుడు ఏం జరుగుతున్నది అనేది ఒకటి గమనించాల ప్రతి ఒక్క మెంబర్.
ఇప్పుడు మీరు నిజామాబాద్ నగర కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు, మహిళల పట్ల కాంగ్రెస్ పార్టీ తీసుకుంటున్న జాగ్రత్తలు, పథకాలు ఏంటి?
మహిళల భద్రత కొరకు she team భవనము ఏర్పాటు చేశారు.
అవును.
అలాగే ప్రతి మహిళకు ఇబ్బంది కాకుండా ఇంటింటికి మినరల్ వాటర్ సప్లై కోసం కూడా దానికోసం నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టి చేయిస్తున్నారు. అదొకటి ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందే. నిజామాబాద్లో ఎంత డెవలప్ ఇప్పుడు అవుతుంది, ఇంతకుముందు బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏమైంది. కాంగ్రెస్ పార్టీ అంటేనే మహిళలకు పెద్దపీట వేయడం ఒక బలం. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ.
అయితే అమ్మ, ఇప్పుడు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఒక మహిళగా కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా ఎదిగారు.
అవును.
మీకు ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది? అంటే రాజకీయాలకు మహిళలు రావాలనేది చాలా రేర్ జరుగుతుంటది.
అవును.
మీరు రాజకీయాలకు రావడానికి కారణం?
మా మామయ్య గారు ఎయిటీ ఫైవ్లో మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. అలాగే మా ఆయనకు ఇంట్రెస్ట్, దాని తరుణంలో మా మామయ్య మాకు టికెట్ ఇప్పించడం.
ఇప్పుడు వాస్తవ పరిస్థితి ఏంటంటే ఈ రోజు రాజకీయాలు చూసుకుంటే పైసతో కూడుకున్నది. మరి మీరు చూసిన ఒక చిన్న కుటుంబంలా కనబడుతున్నారు. మరి ఈ రోజు మళ్ళీ రాజకీయ పరంగా మీకు ఒక కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే మళ్ళీ ఆర్థికంగా బలంగా ఉన్నారా? పోటీ చేయగలుగుతారా? ప్రజల ఆశీర్వాదాలు ఎలా ఉన్నాయి?
మా మీద ప్రజల ఆశీర్వాదం ఎప్పటికీ ఉంటుంది. ప్రజలకు సేవ చేయాలనుకుంటూనే ఉంటున్నాం ఇక్కడనే. అది
మీరు ప్రాపర్ ఎక్కడ? నిజామాబాద్ అయినా ఇంకేదైనా ఊరు?
నిజామాబాద్ ప్రాపరే మాది, ఇదే వార్డు, ఇక్కడనే పుట్టి పెరిగాము.
ఇదే వార్డు. ఈ పుట్టి పెరిగిన ప్రాంతంతో దాదాపు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ అనుబంధం, ప్రజలకు ఏదైనా చేయాలని ఆలోచన, కానీ ప్రజలు అవకాశం ఇస్తే ఇంకేదైనా గొప్ప చేసి చూపిస్తారు.
అనుబంధం, ఆలోచన ఖచ్చితంగా చేస్తా.
ఏమేం చేయాలనుకుంటారు ప్రజలు? ఇప్పుడు మీకు నెక్స్ట్ ఇంకొక రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. గతంలో రెండు ఓట్లతోనే పోయారు, రెండు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి. గెలిస్తే ప్రజలకు ఏం చేయాలనుకుంటారు?
వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా ప్రతి ఇంటింటికి తిరిగి అదొక సమస్యలు వాళ్ళ సమస్యలు అనేది నెరవేర్చడం జరుగుతుంది. ఒకటే మంచినీటి సమస్య ఉన్నది. ఇంతకుముందు కార్పొరేటర్కి, మేయర్ గారికి కూడా చెప్పినాము, వచ్చి చూసిరు కానీ ఇంకా అక్కడ వాళ్ళు పెద్ద వాళ్ళు ఓపెన్ చేయలేదమ్మా, చేసిన తర్వాత వస్తాయని అన్నారు. అదొకటి మెయిన్ చేయడం జరుగుతుంది. ఇది మా గవర్నమెంట్ ఉంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ మాకు అవకాశం ఇస్తే మేము ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాం.
Edisangathi మిత్రులారా, చూశారు కదా Mattam Revathi గారు చెప్పింది. ప్రజలు ఆశీర్వదించే అవకాశం ఇస్తే ప్రభుత్వం వారిదే ఉంది, కార్పొరేటర్ గెలిస్తే ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తానని తెలియజేస్తున్నారు. నమస్కారం అమ్మ.